హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. లాస్ట్ వీడియోలో చెప్పినా కదా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనేసి. ఇంకా మేము బయలుదేరినాము హైదరాబాద్ నుంచి విలేజ్కి. ఇంకా మేము దారిలో వస్తుండగా బావి దగ్గరికి అయితే వెళ్తాం కదా అప్పుడప్పుడు, కంపల్సరీ అనమాట. అందుకనేసి వెళ్ళి చూసొద్దాం అన్నట్టుగా వెళ్ళాము. అంటే వర్షాలు పడుతున్నాయి కదా రీసెంట్గా, అప్పుడప్పుడు ఫుల్ గాలి ద్వారాలకి మూడు తాటి చెట్లు ఉంటాయి కదా మా బావి అంటే దాదాపు చాలామంది కూడా మూడు తాటి చెట్ల బావి అని అంటారనమాట. మూడు తాటి చెట్లు ఉంటాయి కాబట్టి అట్లా పేరు వచ్చింది. మా అంటే న్యూస్లో కూడా వచ్చిందని చెప్పాను కదా, అట్లా పేరు అనమాట. మా ఊర్లో అందరు ఇట్లనే అంటారు. ఆ మూడు తాటి చెట్లు కాస్త ఏమైందంటే ఒక తాటి చెట్టు గాలికి కింద పడిపోయింది. అండ్ ఇంకో ఇదిగో ఈ అరటి చెట్టు కూడా కింద పడిపోయింది అనమాట. అదిగో చూడండి ఇట్లా పడిపోయిందో.
చూడండి ఫ్రెండ్స్, బనానా చెట్టు పడిపోయింది.
తాటి కుమారానికి మొత్తం.
ఉన్నదా అల్ల గోల?
హలో.
మంచిగా. మేము అక్కడికి వెళ్ళేసరికి 1:30 2:30 అవుతుండే. అప్పుడు ఎండ అయితే దారుణంగా ఉంది అసలు. హైదరాబాద్ సైడ్ అయితే ఇంత ఎండ లేదు, మంచిగా సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా కొంచెం కూల్గా ఉంటుంది. ఇటువైపు అయితే వరంగల్ సైడ్ అయితే మస్తు ఎండలు ఉన్నాయి. అమ్మ అనుకున్నాం. ఇంకా అయితే అన్నయ్య అయితే అంతా దున్నేసి పెట్టిండు. ఇంకా మొక్కజొన్న సంథింగ్ ఇంకేం వేస్తాడో వర్షాల కోసం వెయిటింగ్ అనమాట. అయినా మే నెలలో ఇంత వర్షాలు ఇట్లా లేనే లేవు అసలు. ఫుల్ ఎండలు ఉంటాయి కదా. ఈ వర్షాలకే ఇట్లా తాటి చెట్టు ఒకటి అరటి చెట్టు ఒకటి పడిపోయింది అనమాట. ఇంకా మా వారు ఎటు వెళ్ళినా కూడా కంపల్సరీ బావి దగ్గరకు అంటాడనమాట. ఇంకా అటు వెళ్ళే మనం నెక్స్ట్ ఇంకెక్కడికైనా అంటాడనమాట. నేనైతే విలేజ్లోనే ఉన్నాను. అసలు ఇక్కడ నెట్ ఉండదు, ఏముండదు, సిగ్నల్స్ ఉండవు. అందుకని ఇంకా వీడియో లేట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ కూడా అందరు పడుకున్నాక ఇస్తున్నా అనమాట. అట్లా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఊళ్ళల్లో అట్లనే ఉంటుంది కదా. అది చూసారా, నా వెనకాల తాటి చెట్టు కూడా మొత్తం ఒరిగింది. అట్లా ఏర్లు వచ్చినాయి అనమాట బయటికి ఆ తాటి చెట్టు కూడా. ఇక అది కూడా పడిపోయింది, ఇది కూడా అట్లా బయటకు వచ్చింది అనమాట. ఇక్కడ కరెంటు పోల్ కూడా ఉప్పలమ్మ తల్లి దగ్గర బాగా వంగి ఉంది, దాన్ని కూడా చేయాలి అసలు. ఇంకా కచ్చగానే ఉన్నట్టున్నాయి కదన్న.
ఇంకా లేదు, అయినాయి.
ఏమో అయితే
ఇది పండు మారింది కదా, ఇది వాటి దూరం గట్టిగా అయింది కదా, ఏం కాదు. ఇది అంతేనా?
పండుతాయంటావా అసలు?
ఇప్పుడు గొర్రె అది పోయింది, మనం ఏం చేయలేదు దాన్ని. ఇక ఇది ఇందులో పంగడగడ్డ పెడితే ఇంత పని చేసింది మనకి.
ఇక అది నడిపిస్తలేరా అన్న?
ఇది నడిపిస్తున్నది బోరు అంతా.
నీళ్ళు ఉన్నాయి కదా.
ఇక మనం మోటార్ చార్జ్ చేస్తలేదు అసలే.
ఇప్పుడు మనం పత్తి గింజలు పెడితే బోర్ స్టార్ట్ చేస్తా కానీ అది లైన్ ఎత్తేనే బోర్ స్టార్ట్ అవుతుంది.
అంత దున్ని పెట్టినావా ఇక?
ఇది ఇయ్యాల తినేది.
ఇవాళ దున్నినా?
ఇదో మొన్న దున్నా.
ఆహా.
ఆ కింద మూడు మళ్ళీ చేసిన.
కూరగాయలు ఎత్తాను మళ్ళీ అటు అటే ఏమయ్యావు ఇక?
ఇటు.
అటు మీదికి.
అది మొత్తం పోలేను.
ఇప్పుడు ఆడ బోరేసినాడు.
బోర్ దుంతా.
దున్తావా? ఏమన్నా ఒకటి ఇక అక్కడ.
మరి రానుండే తోట
మస్తు పండుతుంది అన్న, ఎందుకంటే ఖాళీ ఉన్నది కదా ఇన్ని రోజులు.
పెడతానా, ఖాళీ ఉంటాను.
కానీ ఈ ఇయర్ కొంచెం చూద్దాంలే మామిడి తోట, కానీ నెక్స్ట్ ఇయర్ చూద్దాం.
నమస్తే.
ఈ అన్నయ్యకే మేము కౌలు ఇచ్చింది, ఇంకా అన్నయ్యనే చూసుకుంటాడు అంతా కూడా. అయితే మనం అక్కడ బోర్ వేసాం కదా, ఆ అడుగు ఆ ఎకరం ఎకరంన్నర వచ్చేసి మొత్తం మన మామిడి తోట పెడదామని ప్లానింగ్ అనమాట. ఇంకా చూడాలి, ఈ ఇయర్ అవుతుందో నెక్స్ట్ ఇయర్ అవుతుందో. ఇక్కడ మేము ఉప్పలమ్మ తల్లికి మొక్కుకొని ఇంకా బయలుదేరినాము. అదిగోండి ఆ స్తంభమే, దానికి కూడా డీడీ కట్టాలి. అది మొత్తం వంగిపోతుంది. ఇంకా ఈ వర్షాకాలం ఇంకా ఈ గాలివారాలకు ఎట్లున్నాయేమో. ఇక్కడైతే అరటిగోల ఇంకా మరి అది ఏం చేయాలో ఏమో, కొంచెం ఇంకొక 15 డేస్ అయితే బాగుండేది, చూడాలి ఇంకా. మేమైతే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇప్పటి నుంచి ఇంకా కమింగ్ వ్లాగ్స్ అన్నీ ఇంట్రెస్టింగ్ ఉంటాయి, ఇంకా చూడండి అందరు కూడా. ఎందుకు వచ్చాము ఏంటి అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇంకా ఇక్కడ దిగేసి మేము అదే ఇంకా 3-4 అవుతుండే, అందరు ఎండకి లోపల ఉన్నారు మా పిన్ని వాళ్ళైతే. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you, thank you for watching. Please like, share, comment. చూడండి అరటిగేల ఇంకా పండుతాయో పండయో చూడాలి. Thank you, thank you for watching.